ఎత్తైతే రిటైర్డ్ అయిపోయిన ఉద్యోగస్తులకు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో, ప్రావిడెంట్ ఫండ్ కావచ్చు, ఇతర బెనిఫిట్స్ మీరు దాచుకున్న సొమ్ము అది ప్రభుత్వం కొంత కలిపి మీకు ఇవ్వాలి. దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయింది. ఇవాళ రిటైర్డ్ ఉద్యోగస్తులు ధర్నా చేస్తున్నారు, లేకపోతే మా బెనిఫిట్స్ వస్తలేవని అంటున్నారని కొంతమంది ఏదైతే కొన్ని రాజకీయ పార్టీలు ఆరోపణ చేస్తున్నాయో అవన్నీ మీరు మాకు వారసత్వంగా ఇచ్చిపోయిన మొండి బకాయిలు. ఇవాళ వాటిని ఒక పక్కన క్రోడీకరిస్తూ క్రమబద్ధీకరిస్తూ ఈరోజు గతంలో ఉన్న సంక్షేమ పథకాలు ఏవైతున్నాయో, పెన్షన్లు ఆపలేదు, రైతు భరోసా ఆపలేదు, షాదీ ముబారక్ ఆపలేదు, కళ్యాణ లక్ష్మి ఆపలేదు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే గత ప్రభుత్వం ఇచ్చి పే సంక్షేమ పథకాలు ఏవైతే కొనసాగించిందో రైతుకి ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్ ఆపలేదు. అదనంగా నేను ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇచ్చిన, రైతులకు బోనస్ ఐదు వందల రూపాయలు పంటకి ఇచ్చిన, ఐదు వందల రూపాయలకే ఈరోజు నేను సిలిండర్ ఇస్తున్నా, ఫీజు రియంబర్స్మెంట్ ఫీజులు చెల్లించే ప్రయత్నం చేస్తున్నా ఈరోజు. ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు సరిగ్గా ఆరు నెలలు తిరిగే లోపల పంద్రా ఆగస్టు లోపల ఇరవై ఐదు లక్షల యాభై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రెండు లక్షల రూపాయల వరకు రైతు అప్పు ఉన్న అప్పు ఉన్న అందరికీ అప్పు నుంచి విముక్తి కలిగించిన. ఆయన పెండింగ్ పెట్టిపోయిన.